హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మాట్లాడకురా.
ఎవరు?
నువ్వేరా కొడుకని పాంచన్రా. ఎవరన్నా తల్లి చచ్చిపోయినా తండ్రి చచ్చిపోయినా కానీ ఆ వార్త తెలవంగానే ఏడుసేడు కొడుకులు చూసిన, ఏడుసేడు బిడ్డలు చూసిన, ఏందిరా తల్లి చచ్చిపోయిందంటే కిల్ల కిల్ల నవ్వుతాను ఏందిరా
అవు అగో ఏడితే సచ్చిన వాళ్ళు ఏమన్నా లేచేస్తారా?
ఎవరు?
అత్తరా అనుర్రా? పదిహేను రోజులు ఏడిచినా కానీ సచ్చిన వాళ్ళు లేచేస్తారా?
రారు.
ఎవరన్నా ఏడిచేది ఉంటే దగ్గర పోయి చెప్పు పెంటి చెడలో దెబ్బ ఉంచుకోవాలి. దెబ్బ దెబ్బకే బంద్ పెడతారు. అయితే చెల్లెలు తమ్ముడిని పట్టుకొని వచ్చినావు. అయితే ఇప్పుడు ఏం చేయాలి నేను?
కొడుక? చెల్లెను తమ్ముడిని ఎత్తుకొని తల్లిని దానం చేశారా
చెల్లెనెత్తుకొని తమ్ముడిని ఎత్తుకొని అగ్గికుండ పట్టుకొని ఇప్పుడు నేను మందిలోకి వెళ్ళి ఏడుచుకుంటా. ఇక నేను అవ్వని దానం చేసి పదకొండు రోజుల నాకు చుట్టు పట్టి మూడొద్దుల్లో మూడు కొయ్యాలి, ఐదు వద్దుల్లో ఐదు ఐదు కొయ్యాలి, పదకొండు వద్దుల్లో పదకొండు కోస్తే మనోళ్ళు మొత్తం మంది వచ్చి పండుగ తింటారు.
ఏంటిరా కోసేటి?
మేకలు మేకలు.
కొడుక? ఈ ఏడాదికి ఒక్క దినం అన్నయ్యల పండుగ అంటారు, గిట్ల పండుగ.
ఎవని చెల్లె ఉన్నది, ఎవని తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు పుట్టిండు చెల్లె పుట్టిందని చెల్లె తీసుకొచ్చి నా చేతిలో పెడతావురా కుక్క. పాలోడంటే పక్కల పయ్య నేను ఒక్కరిని చాలదని మళ్ళీ కన్ని కానీ మళ్ళీ చెల్లెని కన్నావురా బోసినికే బచ్చే. చలువరమదేవో ఏలకు మహారాజు.
కొడుకా
చెల్లె ఉన్నది, చెల్లె ఉన్నది, చెల్లె ఉన్నది, వాడు తమ్ముడే వాని తమ్ముడు ఉన్నాడు, తండ్రి దండరకాలు అందుకున్నాడే.
వాడు తమ్ముడు వారి తమ్ముడు ఉన్నాడు, రకాలు మందు ఉన్నాడు. చలవాయి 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 చలవాయి
మరు మరు
మారు మారు రాజ పడతాడు,
మరు మరు దెబ్బలు కొడుతున్నావు.
మారు మారు రాజ పడుతున్నాడు.
ఎవడు అనుకున్నవే, ఏమనుకున్నావు?
ఎవరు అనుకున్నావో ఏమనుకున్నావో మంచి మాటకు మరణ ఉన్నది, చెడ్డ మాటకు చర్మం ఇస్తారా?
మంచి మాటకు మరణం, చర్మం తీస్తారా? ఎవరి చెల్లున్నది పంట పంచలోని చెల్లె. అయ్యో ఇది నాకు చెల్లె కాదు, వాడు నాకు తమ్ముడు కాదు, సచ్చింది అది నా తల్లే కాదు. రే నాయన, ఎవడు జాతరని తీసుకొచ్చి నా చేతులు పెడతాను, ఎవడు వేస్తాడని తీసుకొచ్చి నా చెప్పరేముర్రా?
పాపంలాంటి కొడుకుడు
కొండగట్టుకడ కోతులు చూసినట్టు చూస్తారు.
నిన్ను కచ్చి పుడతా
కొడుకు లంజ కొడుకు
నా జోలికి ఎవరన్నా నచ్చిర్రు అనుకో, నీ కంట్రోల్ బియ్యం బందిగా.
బంద్ అవుతావే.
దొడ్డి రోడ్డు మీద
రాకపోతామా?
ఎవరు తిని బతుకుతారు వీటి?
ఎవరన్నమ్మా నా జోలికి వచ్చింది అనుకో, రైతు బంధు బంధు.
అది అవో నువ్వే ముఖ్యమంత్రివా ప్రధానమంత్రివా?
అరే ఈ ఊరికి ఆ బియ్యము తెప్పించేది ఎవరు?
ఎవరు?
నా పిల్లము.
నీ పెళ్ళమా? ఆవో పెళ్ళాన్ని పటాలు
ఇంద్రా, ఏ ఒక్కసారి గిట్టి ఇక్కడ కనబడితే నిన్ను చీరి చింత చెట్లు కడతా బిడ్డ. ఎవరిరా ఈ మాలు నాది కాదురా, నా దేవత నా పెళ్ళం చేయబట్టి ఇంత కనబడుతుంది.
అంతే దేకు సంపాదించినాడు ఇట్లా.
ఏంద్రా నీరు కన్నాడు ఏడతావు?
నా కొడుకులు కొడుకులు అంటారే అమ్మా.
ఏ
కొడుకులుగానాలే కోరికలు తీరాలే, బిడ్డలుగానాలే భ్రమలు తీరన్నాని ఏ తండ్రైనా సంబరపడతారా కొడుక?
ఎవడు కనబన్నారా నిన్ను కుక్క అన్నట్టు
ఓరి కొడుక ఉమత్త రాజా, నీ తోడ సెల్లున్న తమ్ముడు పుట్టిండు, మీ తల్లి చచ్చిపోయిందంటే సచ్చింది నాకు తల్లి కాదు, పుట్టినోడు తమ్ముడు కాదు, చెల్లె కాదంటున్నవారా?
సాధారణ నేను ఒక్కడిని రావని
కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, దయగల్లా కొడుకరా, అయ్యో కొడుకరారా కన్న కొడుక,
దయగల్లా కొడుకురా.
కొడుకరారా కన్న కొడుక దాయగల్లా కొడుకరా కొడుకరారా కన్న కొడుక
రారాను కన్న తండ్రి, రారాను కన్న తండ్రి, రారా అయ్యో రారాను కన్న తండ్రి,
రారా రత్నమా రారా కన్న తండ్రి
కన్న తండ్రి నున్నగా నీ కాళ్ళు
ఏయ్!
అయ్యో కొడుకరారా కన్న కొడుక,
చెయ్యతి కొట్టరా కొడుకరారా కన్న కొడుక
తమ్ముణ్ణి ఎత్తుకొని చెల్లెను ఎత్తుకొని తల్లి దానంబు ఎత్తే బహుపుణ్యముండదా. అయ్యో కొడుకరారా కన్న కొడుక,
బహుపుణ్యం ఉంటదా కొడుకరారా కన్న కొడుక.
కొడుకా ఉమంత రాజా, నన్ను కొట్టినా కానీ నేను బాధపడతలేనురా, నన్ను తిట్టినా కానీ నేను బాధపడతలేనురా. మీ తల్లి చచ్చిపోయి ఆకిట్లున్నది, నీ తమ్ముడు ఏడుతున్నాడు.
ఆపరా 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 ఆపరా
ఆపంరా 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 పుల్లురా పుల్లురా
పుల్లే ఆపెక్కదా పుల్లు
ఆపరా ఆపరా.
ఆపురా పుల్లు పుల్లే.
ఆకాదురా పుల్లు అంటే
లేనా?
పుల్లాట వచ్చి రాదు రాదు.
ఆబ్రా ఆబ్రా ఆప ఎక్కడ సరిపోతున్నా నీకు ఫుల్ అయితే అంటుంది.
తాగి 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 తాగి
ఎవరు తాగితే ఇప్పుడు దొరుకుతాను.
నాకు కావలసింది బంధాలు బంధుత్వాలు కాదు, జరిగిన అన్యాయం జరగబోయే న్యాయం.
ఏంటిది మరి?
ఆ బంధాలు బంధుత్వాలు తమ్ముడు చెల్లెలు నాకు కాదు. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ ప్రాణాలు తీసు.
ఏ కుక్క
కొడుక నా పానం తీసిన మంచిది
ఏరా నీతి మాలిన కుక్క
అంటే కనబడుతుంది, ఎవరి కుక్కలో కనబడుతుంది
కొడుక.
ఎవరా కుక్క?
ఈడే
అయితే చెల్లె పుట్టింది, నీకు తమ్ముడు పుట్టిండు, అవ్వలచ్చింది అంటే ఆ కంటే మేం కనాలి.
మాకన్నట్టే ఉన్నది.
ఎవరు?
నువ్వు బెల్లం కాదురా
నా బెల్లం,
బెల్లం కాదురా బెల్లం.
పెళ్ళం.
ఎత్తు బెల్లం ఆరో బెల్లం.
నీ అక్క సమ్మక్కకి అయిపోయినా గద్దె మీద వారేసి వస్తాయి.
నా బంగారం కంటే నా బంగారం, నా శశి, నా శశి కనాలే.
బెండు
ఏ ఆటో చేశారు చేశారు.
అదిరా నా బంగారం, నా డార్లింగ్, నా
ఏంటిది కుక్క?
పొల్లడా, నా పెన్నవరా, నా అవ్వ తెలివి కన్నా అయితే మరి నా కొడుకు పెళ్లి చేసిన నాకు కోడలు వచ్చింది, నా కొడుకు మరి సంతానం అయితలేదు, మరి నా కోడలు కడుపు అంటలేదు,
మరి ఏంటి నువ్వు? ఆహా
అని ఏడికన్నా తీసుకపోతాం, మరి ఏమన్నా పెట్టించుకొస్తాం, ఏమన్నా కట్టించుకొస్తాం, ఏమన్నా వండ పెట్టించుకొస్తాం.
ఏమన్నా తీసుకపోతాం, ఏమన్నా పెట్టించుకొస్తాం, ఏమన్నా కట్టించుకొస్తాం, ఏమన్నా వండబెట్.
అయ్యో ఆయన వెళ్ళ పడతారు.
మాట మాట మాట
మాట మాటకు రెండు అర్థాలు ఉంటాయి. ఆ మాట మాటకి వెళ్ళ పడతారా?
ఏ పడతావా
ఏంటిదిరా?
ఆహా, ఏమన్నా పెట్టించుకొచ్చుడు అంటే దేవుణ్ణి అడిగితే బొట్టు పెట్టించుకొచ్చుడు అంటారు.
గట్ల
ఆ నిజమే నిజమే.
అయ్యో దేవుని కొట్టతనం గిట్లున్నది కాబట్టి మరి కోడలకు పొలాలు అవుతున్నాయి, బొట్టు పెట్టించుకురావాలి.
మరి
ఆ ఆయన తల్లు పట్టించి పొట్టు పెట్టియాలి.
గట్లా
మరి కట్టిస్తారంటే ఏంటిదిరా?
మరి కట్టించడం అంటేనేమో మరి యంత్రాలు తంత్రాలు ఉంటాయని ఏదైనా ఆశపడదని పంబాల ఇంటికి పోయి ఇంత యంత్రం తంత్రం కట్టించుకొచ్చుకోవాలి.
పంపాలు
మరి పండుగ పెట్టండి.
ఇది అన్ని మంచిగా ఉంది వారి.
మరి ఇంకేంది, ఈ పండ పెట్టించుకొచ్చు అంటే కొండగట్టంజన గుడికాడికి తీసుకుపోయి గుండంలో స్నానం చేపించి గుడి గుళ్ళ దేవునికి దండం పెట్టి గుడి వెనక బేతాళం దగ్గర వండ అల్లు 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 పట్టి
ఈ పండుగ అంటే ఏంటిదిరా? అల్లు ఇట్లా బొందన్న పెట్టి ఆ గుండు కొరుకుతారు చూడు.
గట్ల అల్లు పట్టి అలా
అరే నిజమేరా బిడ్డ, నీ ముడ్డికే మొక్క.
ఏహే ముడ్డి
ముడ్డి కాదు బుద్ధికి చిర్రమర్ర బసిన
బుద్ధికే మొక్క.
కొడుక,
పెంచారా.
ఏడాదికి ఒక్క దినం అన్నజల్ల పండుగ అంటే రాకెట్ల పండుగ వచ్చినాడు. నా కొడుకు సేదికి రాకెట్ కొట్టే ఆడిబిడ్డ లేదా అని మీ తల్లి కోటి నోములున్నవి కొల్లారి బండ్లు కట్టి నీ సేతికి రాకెట్ కట్టే చెల్లెని తెచ్చిందిరా.
నవ్వకు బాచన్, నవ్వకు పోయా, నవ్వకు.
రాకిట్ల పండుక్కు చేతికి రాకీడు కట్టే ఆడబిడ్డ కావన్నని గుళ్ళల్ల పూజలు కట్టి నా తోడ చెల్లని అన్నదా. రాకిట్ల పండుక్కు చెల్లే కట్టన్నారా రాకీటు?
మరి ఎవరు కడతారా నీ చేతికి రాకెటు?
ఎవరు కడతారా? నా బెల్లం.
ఎట్టముండ కొడుక, ఆడిబిడ్డ కడితే ఆడిబిడ్డ కాలు మొక్కాలి. మరి నీ పెళ్ళం కడతా అంటాను, ఎవరి కాలు మొక్కుతావురా?
ఆడబిడ్డ అయినా ఆడదే, చెల్లె అయినా ఆడదే. ఇక మా చెల్లి వస్తుంది రాకీటు కడుతుంది. ఇక రాకీటు నొట్టికి బొట్టు పెట్టి నోట్లో ఇంత చక్కెర పోసి రాకీటు కట్టి, అన్న నాకు ఐదు వేలు పెట్టవా, అన్న నాకు చీర పెట్టవా అని శీవిడ అంత ఫట్ట ఫట్ట కన్నపోయి నీళ్ళు అని శీవిడి ముక్కుపోటి కారంగా గోడలకంత రాస్తాను. ఆ ఎందులో ఉరుత మెడతారో అదే నా పెళ్ళం అయితే మొగడ మొగడ నా ముద్దుల మొగడ అని నన్ను పీటీఎస్ కూకుండా పెట్టి ఐదు రూపాయల రాగిడి తెచ్చి కట్టి నోట్ల మైసూరు పాక పెడితే లేచి నా పెళ్ళం కాళ్ళు మొక్కుతా.
శభాష్, నువ్వురా మొగోడివి. ఇటు మొగోడే,
తెలంగాణలో తార పేరు కిట్కాగాడు.
నువ్వు ఒరిజినల్ మొగోడివి.
నా పెళ్ళం కాళ్ళు లేచి మొక్కుతా గాని నీ అంత అలకలక్కుపోయింది కాదు.
అంతే కనబడుతుంది.
అంతే అంతే పోయా, బరాబర్ అదే ముచ్చట.
కొడుక, ఐదేళ్ళకొక్కనాడు చక్కెర కుడుకల పండుగ వచ్చిన రోజు నీకు చక్కెర కుడుకలు పోసే చెల్లెరా.
బో హుషారు పిచ్చే ఆడబిడ్డ పోయన్న అరచక్కర కొడుకలు
మరి ఎవరు పోతారా కుడుకలు?
మా అత్త వస్తాయి.
ఎవరు కాలు ఎవరు మొక్కుర్రా?
అత్త
కేర్లెస్ అత్తకాలు మొక్కుతాం.
అత్తకాలం తారాలు కదా గాడిది.
అర్ధ తులం బంగారం వస్తుందంటే అత్తయ్య మొక్కుడు, బాబాయ్ బొమ్మలు కూడా మొక్కుడు.
అరే ఇప్పుడు ఐదు వందలు ఇరా నీ కాలు మొక్కుతా నేను.
ఎవరు
పాలారా మీ మామలేడు కాబట్టి అత్తకాలు ఆగరా, మీ మామలేడు కాబట్టి అత్తకు పింఛను వస్తుంది, అత్తకాలు మొక్కితే పింఛను పైసలు ఇస్తుందని.
మొక్కినా మొక్కుతారు? నువ్వు మొక్కినా మొక్కుతారు.
గట్ల గట్లరా.
కొడుక, నువ్వు కొత్త ఇల్లు కట్టుకుంటే కూరాడు పెట్టే చెల్లెరా.
ఎవరు కూరాడి ఆడిబిడ్డ పెట్టన్నారా?
ఈ చెల్లెని కూరాడు.
కూరాడి ఆడిబిడ్డ పెట్టన్నారా?
మరి ఎవరు పెడతారు?
మా మరదలు మొగడెళ్ళ కొడితే అది ఇంటి మీద ఉంటుంది.
ఏంది
అత్తగారు మరి రారని అది మూడేళ్ళు పడితే
మరి నీ కంపెనీ మొత్తం వాళ్ళదేనారా?
అది ఇంటి మీద ఉంటుంది, అది వచ్చి పెడుతుంది.
కూరడకుండా
అవురా నీ కాలు మొక్కుతారా?
బావి కట్టాలి.
ఏ నేను ఈనాడు చెల్లె పుట్టింది, తమ్ముడు పుట్టిండు.
తమ్ముడు
అది పుట్టంగానే అవ్వ చచ్చిపోయింది. అవ్వ చత్తదామని కేర్లెస్ కేర్లెస్. దబ్బన రేపో మాపో ఇక నిన్ను నాన్నని పిలిస్తే నువ్వు చత్తవు కావచ్చు. సత్తదామని ముసలోళ్ళు బతికేమన్నా సర్కానికి తంతలే కడతారు, ఏమన్నా కొమ్ములు చెప్తే కోయిలాగా అవుతారు.
నువ్వు కావాలి.
ముసలోళ్ళు ఉండద్దు, చెప్పనే సావాలి. సత్త సత్తవు.
అవు
మరి దబ్బన అన్నా అని పిలిస్తే దబ్బన నేను చత్తగా సత్తగా నేను చత్తదామని. కానీ అది నా అని పిలిస్తే బంగారం ఏమొస్తుంది నా పిల్ల. అబ్బో
నోటికి రావద్దన్నమాట.
నోటికే రావద్దురా. నా పెన్నానికే అన్న అయితే నాకు పెన్నం పోతే పెన్నం దొరుకుతుందా?
నీ అవను తత్తనే కరవారని.
అవ్వ పోతే ఇంతమందిని అవ్వ అని వాళ్ళని పిలవచ్చు. బాబు అని అందరు పిలుస్తలేదా?
అవు
ఏ బాబు గల్లింటికాడ కథని ఇప్పుడు మనం వాంగ అక్కడ అడగలేదా?
అవు
గట్ల పిలవచ్చు. అబ్బో పెన్నం పోతే అబ్బో నీ బాంచండ్రు నన్ను అయితే ఇలా పట్టుకొని ఇది తీసుకొచ్చినవా?
ఎవరు పిలుస్తారు?
శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రఘునాథ దేవా రాముడా రామన్న రాఘవ రామ రఘునాథ దేవా చెల్లె ఎవరి చెల్లె ఉన్నది రామ దేవా నా ఇంట్లో ఉండరాదు రామో రామ ఇంటికెళ్ళి బయటికి రామో రామ నా ఇంట్లో ఉండరాదు రామో రామ. ఒక్కసారి కనబడ్డాం అనుకో, ఇది నా ఇల్లు, మా తాత కట్టింది.
మంచి మంచిలో సావద్దు.
ఎందుకురా నీ బతుకు పాడుగా? నీలో బతకాలని లంజ కొడుక సావా నువ్వు. ఎందుకురా నీ బతుకు పాడుగా? ఎందుకు బతుకుతాను లంజ కొడుకు? పో. మీ అయ్యది మీ అయ్యది.
మీ అయ్యను మీ అయ్యను నేను మంచిగా వేయలేదురా.
ఏ అబ్బా బొమ్మాండం
నా సొంటలు ఊరుకో నలుగురు ఊరితే మంచిది కాదు.
వేస్ట్.
ఎందుకు నేర్చుకోన్నారా? ఇగో ఇసంటి ముసలోళ్ళు ఉంచద్దు.
ఏం చేసుడు?
కొంత పోయి పొలం కోసే హార్వెస్టర్ ముంగట
హార్వెస్టర్
మరి నీ బంగారం నలుగురిని కంటే మళ్ళీ నీ మరి నిన్ను ఉంచుతుంది.
వారేయాలి. ఎవరు నేనా? నా బంగారమా? నా ఎంజ? ఓ నా బంగారం కంచె నా బంగారం తొలుసూరు కొడుకునే కంటది.
నిన్ను నీ బంగారం
అంతే.
ఆ తోలుసూరు కొడుకు ఏమన్నా చూసుకుంటాడు.
ఏంది అది? ఏందనుకుంటాను? నా జిల్ల పేరు చెప్పుతేనే జల్లు అనాలే.
ఇది పిల్ల పేరు చెప్పుతేనే ఉత్సాహాలే.
ఇంతమంది ముంగట నేనేమో బిల్డప్ కొడితే ఒక్కటిసారి నన్ను ఒక్క గంట పోతుంది కదరా, నాశనం చేస్తారు కదరా, ఒక్కటిసారి నా గాలి తీసారు కదరా నా పవరు.
నా
ఏందిరా నా జిల్ల పేరు చెప్పుతేనే జల్లు అనాలే,
ఈని పెన్న పేరు చెప్పుతేనే ఉత్సవడాలే.
సిగ్గు లేదు, ఇజ్జత్ లేదు, కాదు
మాకు లేదు లేదు, మా ఇచ్చిన మనం ఇంటికానే ఉంది.
ఇజ్జత్ ఇంటికానే ఉండదు. ఇక మా ఇంటికి రావద్దు, ఇది నాది ఇల్లు, నాది బంగుల, నాది భవంతులు. అది తల్లి కాదు, నువ్వు అయ్యవు కాదు. దంజవాడక నేను ఏమంటాను
రా, నీకు రూపాయి ఇచ్చిన తండ్రిని రా.
ఏ రూపం రా లంజ కొడుక, ఈ రూపం అరణం ఇచ్చేది నేను
కొడుక. సిక్కుడు ఎట్టు పెడితే సిక్కుడుకాయ వస్తుంది కానీ అనపకాయ వస్తుంది.
అయితే కానీ రూపం ఇచ్చిన తండ్రిని కొరక, జన్మనిచ్చిన తండ్రిని కొరక, రూపం ఈ రూపం అలా ఎవరు
ఆ రూపానికి కదా
నా పెన్ను ఆయపాటిగా నన్ను చేసుకున్నది
మామిడి చెట్టు
ఇంత గైసలు ఎర్రగా.
దొరుకున్నారా యాడిది? నడు
ఓరి కొడుక ఓ మంతరాజా, నువ్వు కొట్టినా నేను పడతారా, నువ్వు తిట్టినా నేను పడతారా, నువ్వు కన్న కొడుకు కాదురా, కరుణ అయినవురా కొడుక.
అడు అటు అటు. నాది రాజ్యం.
చెల్లాని చూస్తలేవు, తమ్ముడాని చూస్తలేవు, పల్లాని చూస్తలేవురా కొడుక. ఆవు సల్ల ఎన్నాళ్ళు నీ అమ్మ ఎన్నాళ్ళురా, బర్రె సల్ల ఎన్నాళ్ళు నీ భాగ్యం ఎన్నాళ్ళు రా కొడుక. రాజు మంద శుభసేన మహారాజు కొడుకు బిడ్డ ఎత్తుకున్నాడమ్మా. సచ్చిపోయిన భార్య వేలి కచ్చి కలగంటి పుట్టడు కన్నీరు పెట్టంగా చూసేడు ప్రజలందరూ ఏమన్నారు, అయ్యా శుభసేన మహారాజా, నువ్వు కచ్చి రాగో సుండి మమ్మల్ని కొడుకులు లెక్కన చూసుకున్నావు, నీ కొడుకు అత్యంది రాకపోతే అంది తండ్రి, ఆ కన్న తల్లికి మేము కొడుకులు లెక్కన దానం చేసుకుంటాం అన్నారు. ఇంటికొక్క కొడులు పట్టుకొని కట్టాల గడ్డకెళ్ళిపోయి శ్రీగంధము చెక్కలు మరిగంధము చెక్కలు సింధశాఖలతో కట్టం పేరుసిండ్రే అమ్మా. ఆగో రెండు నిలువలు అరటిలో అట్టుకొచ్చి పేడ కట్టిండ్రు. కన్న తల్లికి పేడ లోపల వండ పెడుతున్న సమయం లోపల అవలాల అక్కలాల ఆలకించేది తల్లులారా, తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పట్టను అంటారు. అగో ఆ గడియ లోపల చూసిన చేసుకున్న భర్తే ఇద్దరు పిల్లగాళ్ళు ఎత్తుకొని పది మంది చూడంగా పేడ పొన్ను నిల్చున్నాడు కన్న తండ్రి. అదే గడియ లోపల గోవింద అన్నరేమో పేడను లేపినారా, అరరే గోవింద అన్నరేమో పేడను లేపినారా, ఎత్తుకోనున్న నలుగురేమో సాగనంప పది మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సగనంప పది మందిరా.
విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట. వారి చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలంట, రెండు మాయ దీవులంట.
విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివ అన్నదమ్ములంట. వారి మాయతో చేసిన మనము మట్టి బొమ్మలంట, రెండు మాయ దేవులంట.
అయ్యో భూములున్నాయని జాగలున్నాయని కొంత మురియవాకే మనసా కొంత ఎగురలోకు. ఎవరో నత్తి తోలుక పంగ భూములు రావంట, మన ఎంబడి జాగలు రావంట.
భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవాకే మనసా కొంత మురవకు. ఎవరో నత్తి తోలక బొంగ భూములు రావంట, మరెంట జాగలు రావంట.
అయ్యో చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగవరా నరుడా కాకి బలగవరా. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారి అంట, మన ఎంబడి మా కుంపడంతా.
చేతుల బెల్లం ఉన్నంత సేపే కాకి బలగవంట, నరుడా కాకి బలగవంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు రారు వెంట, మరెంట ఎలా గుంపడంట.
అయ్యో కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవాకే మనసా కొంత ఎగురవాకు. ఎవరో నత్తి తోలుక పంగ కొడుకులు రారంట, మన ఎంబడి బిడ్డలు రారంట.
కొడుకులున్నారని పిల్లలున్నారని కొంత మురవాకే మనసా కొంత మురవకు. ఎవరో రత్తి తోలక బొంగ కొడుకులు రారంట, మరెంట బిడ్డలు రారంట.
అయ్యో ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదయ్యా నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక శాలబాయి దొరరాదయ్యా, నీళ్ళు తాగరాదయ్యా.
ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యా, నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనుక చేలబాయి తోడరాదయ్యా, నీళ్ళ తాగరాదయ్యా.
అయ్యో ఊళ్ళో బిడ్డను ఊళ్ళోకి ఇయ్యరాదయ్యా, ఇత్తే కయ్యవేరయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో బియ్యం ఇయ్యరాదయ్యా, నరుడా కయ్యలేదయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, తిరిగి చేతికి రాదయ్యా.
అయ్యా ఆకులేని మాల మీద కాకి ఉన్నదిరా నరుడా కాకి ఉన్నదిరా. కాకి కంటి లోన సరగా లోకమున్నదిరా, బ్రహ్మ హగుపడుతున్నదిరా.
ఆకులేని ఆకు మీద కాకి ఉన్నదిరా, నరుడా కాకి ఉన్నదిరా. కాకి కంటిలా స్వర్గ లోకమున్నదిరా, నరుడా పడుతున్నదిరా.
అయ్యో మూడు బండలు చూసినారా, ఎడ కింద దించినారా.
మూడు మాటలు చూసినారా, కింద దించినారా.
అందుకే అంటారమ్మా పత్తి గొర్రెల పేరు మీద దింపుడు కల్లాలు ఎందు గురించి చేస్తారంటే అన్ని పొందని చుట్టాలు ఎన్నట్టు కసీని చూపు గురించి కన్న కొడుకులు కన్న బిడ్డలు ఉన్నట్టు ఉంటే చెవుల నోరు బాబను ఏడవాతివి, ఓ నాయనా నువ్వు ఏడవాతివి అని పిలుచుకునే బాగ్యం నుంచి సచిపేరల్ల పేరు మీద ఇప్పుడు వెళ్ళాలి ఎత్తరే అమ్మా. ఆ కన్న తల్లి సుభద్రదేవిని మూడు పక్కల కాడ ఇప్పుడు కన్నా వేసుకున్నారు. నాలుగు దిక్కుల నాలుగు దిక్కుల బియ్యం వేసిండ్రు, నాలుగు కొత్తలు వేసిండ్రు. ముంగటోళ్ళు వెనక వచ్చిండ్రు, వెనకోళ్ళు ముందుగా మళ్ళీ గోవిందాని కాళ్ళు ఎత్తుకున్నారే అమ్మా. ఆగో కాట్నం పేరుకు తోలుకొని వచ్చి కాట్నం లోపల కన్న తల్లిని పెట్టి చేసుకున్న భరత ఆగో కాట్నానికి అగ్గంటి పెట్టిండు. తల్లులారా, సచ్చిపేరళ్ళ పేరు మీద సలీల తానం చెయ్యను అంటారు. బంధుగోల ఉన్న చెరువు పేటి వైపు పైలందరూ తానం చెయ్యంగా ఆగో కొడుకు బిడ్డను ఎత్తుకొని తానం పోపించుకొని మేడళ్ళకొచ్చి భార్య ఫోటో కుర్చీ లోపల పెట్టి దీపం ముట్టించి చిన్న వైపు కూసున్నాడు. ఆమె వచ్చిన పయలందరూ దీపానికి పూలు పుష్పాలు వేసి దండం పెట్టుకుంటే ఎవరి ఇళ్ళ కాళ్ళు వెళ్ళిపోతున్నారు. సచ్చిపేరల పేరు మీద పండుగ జరపన్ను అంటారు. మూడో నాడు బిడ్డ పెట్టిండ్రు, ఐదో నాడు పక్షి పెట్టిండ్రు, తొమ్మిదో నాడు చిన్న కర్మ, పదకొండో నాడు పెద్ద కర్మ జరిపించిండు. అవలాలక్కడ ఆలకించేడి తల్లులారా, సచ్చిపేరల్ల ఇంటి మీద లోకాల శంకరుడు రోజుకొక్క చేసుకుంటుంటాడట.
ఎందుకు?
ఎందు గురించి అయ్యంటారా? ఆగో సచ్చిపేరలతోనట్టుగా ఉన్నోళ్ళందరూ ఏడ్చి ఏడ్చి చచ్చిపోతారయ్యమా అని. చచ్చిపోయినాడు దుఃఖం మూడొద్దులు ఉండద్దు, మూడొద్దుల నాడు దుఃఖం ఐదొద్దుల నాడు ఉండద్దు, ఐదొద్దుల నాడు దుఃఖం తొమ్మిదొద్దుల నాడు ఉండద్దు, ఆగో తొమ్మిదొద్దుల నాడు దుఃఖం పదకొండొద్దుల నాడు ఉండద్దు, పదకొండొద్దుల నాడు దుఃఖం నెలమాస్క రోజు ఉండద్దు. ఆగో ఆడాది మాస్కం నాడు అందరిని మరిపిస్తాడట ఆ లోకాల శంకరుడు. పదకొండో రోజు అవుతుంది, కన్న పిల్లగాళ్ళకు పాలు లేక క్యావంటే క్యావకూతలు పెడుతున్నారు. అప్పుడు శుభసేన మహారాజు ఏమనుకున్నాడు, నా కొడుకు కాలెత్తి తన్నిండు, చేతి దెబ్బ కొట్టిండు, నా కోడలు నా ఇంట్లోకి వచ్చిన కంచెల్లి కన్న బిడ్డలకి నేను చూసుకుంటున్నా, నా కోడలు నా మాట తీసేస్తుందా, ఇప్పుడే నా కొడుకు బిడ్డను ఎత్తుకొని పోయి నా కోడలు చేతులు పెట్టి పాలు పోసి సాధు అంటానా అని కొడుకు బిడ్డను ఎత్తుకొని ఈ కోడలున్న వేటికి రావో దేవుడా,
కోడలున్న వేడికి రావో దేవుడా,
ఈ కోడలున్న వేటికి రావో దేవుడా,
ఇయ కోడలున్న వేడికి రావో దేవుడా,
రాజు తవ్వాలు పట్టినాడే ఎవలాలో,
అయ్యో తోవాలు పట్టినాడే ఎవరారా,
రాజు తవ్వాలు పట్టినాడు ఓ దేవుడా,
రాజు తోవాలు పట్టినాడే ఓ దేవుడా.
అవి సుట్టేడు కోటలంట నారాయణ.
అవే చుట్టేడు కోటలాట నారాయణ.
అయ్యో భవనాల వేడికచ్చే రాదురా.
రాజు మౌనాల వేడికచ్చే కారాజురా.
అయ్యో మేడ కింద ఉన్నాడు రా నారాయణ.
ఆ మేడ కింద ఉన్నాడు రా నారాయణ.
ఇయ్యో పేరు పెట్టి పిలవట్టే ఓ దేవుడా.
రాజు పేరు పెట్టి విలువట్టే ఓ దేవుడా.
కోడలా నా కోడల శశిరేఖ.
నా ఏమిటమ్మ కోడలానే నా కోడలా,
అయ్యో ఏమిటమ్మ కోడలానే నా కోడలా.
నా ఏమిటమ్మ కోడలానే నా కోడలా,
ఎక్కడ నువ్వు ఉన్నావమ్మా నా కోడలా.
ఇక ఎక్కడ నీ ఉన్నవమ్మా నా కోడలా.
కోడలా శశిరేఖ, కోడలా
అడియే
అవో కుక్కలు గడవ, కుక్కలు గడవాలి దీన్ని పిక్కలు చేయాలి.
కోడలా శశిరేఖ,
ఎవరు కావచ్చు?
కోడల
ఎవరయ్యా?
నాకెవరిక ఎవరు వస్తారు?
ఈ తలుపులు పాడుగాను ఇంటి పక్క పోయి కుక్కలు జై జై ముట్టుకుంటారు.
పొల్ల మంచిగా ఉన్నట్టు
మంచిగా ఉన్నది. ఇంకెలాగా ముఖం ఇంటికెళ్ళి ఎలాగ ఏర్పడుతుంది నీకు.
దాని ముఖం చూస్తే అనిపిస్తుంది. ఎవరు అన్నప్పుడు ఏర్పడ్డది.
ఎట్టగల తల్లి గురించి ఏర్పడుతుంది.
అబ్బో.
కోడలా శశి.